ఈరోజు Guppedantha Manasu serial fame Vasu alias Raksha madam birthday సందర్భంగా గుప్పెడంత మనసు సీరియల్లో మహేంద్ర క్యారెక్టర్ చేసిన సాయికిరణ్ గారు హ్యాపీ బర్త్డే పింకీ అంటూ తనతో ఉన్న అనేక మూమెంట్స్, అనేక ఫొటోస్ను, అనేక వీడియోస్ని కూడా తన సోషల్ మీడియా అకౌంట్లో పోస్ట్ చేయడం జరిగింది. And Mahendra sir, Raksha ma'am అయితే పింకీ చోటు అనే కాంబోలో సరదాగా అనేక వీడియోస్ చేయడం, డ్యాన్సులు చేయడం అనేవి ఎప్పటికప్పుడు సోషల్ మీడియాలో వైరల్ అవుతూ ఉండే. ఆ వీడియోస్ అన్నింటినీ మనం కూడా రెగ్యులర్గా చూస్తూనే ఉండేవాళ్ళం. తన డాటర్లానే రక్షా మ్యామ్ ట్రీట్ చేస్తానంటూ మహేంద్ర సార్ చాలాసార్లు చెప్పడం, అవును నన్ను నిజంగా నా ఫాదర్ లాగే చూస్తారు మహేంద్ర గారు అలియా సాయికిరణ్ గారు అంటూ రక్షా మ్యామ్ కూడా అనేక వీడియోస్లో పోస్ట్ చేయడం జరిగింది. చోటు పింకీ ఫొటోస్ పెడుతూ హ్యాపీ బర్త్డే రక్షు అంటూ సాయికిరణ్ గారు కూడా రక్షా మ్యామ్ గురించి హ్యాపీ బర్త్డే విషెస్ పెట్టడం జరిగింది. దానికి సంబంధించిన ప్రతి వీడియోకి సంబంధించిన పిక్ని నేను కూడా ఇక్కడ పెడుతున్నాను, మీరు కూడా చూసేయండి. ఇలాంటి లేటెస్ట్ అప్డేట్స్ కోసం ఛానల్ తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.